ఊహించుకోండి, ఒక పెను వినాశనం అంచున ప్రపంచం నిలబడి ఉంది. ఒక మహాయుద్ధం మొదలవ్వడానికి ఇంకెంతో సమయం లేదు. అలాంటి టైంలో పాండవులు చివరిసారిగా ఒకచోట కూర్చున్నారు. కృష్ణుడు శాంతిదూతగా హస్తినాపురానికి బయల్దేరడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇది శాంతికి దక్కే ఆఖరి అవకాశం. మరి చివరి సంవాదంలో గెలిచేది శాంతా లేక ప్రతీకారమా? ఇప్పుడు మనం చూడబోయే ఈ విశ్లేషణలో ఇదే కీలకమైన ప్రశ్న. ఒకవైపు యుద్ధం వద్దు, శాంతిగా పోదాం అనే ఆలోచన. మరోవైపు పదమూడేళ్లుగా పడిన అవమానం, ఆ పగ తీర్చుకోవాలనే అణచివేయలేని ఆవేశం. ఈ రెండింటి మధ్య నలిగిపోతూ పాండవుల మనసుల్లో ఎలాంటి సంఘర్షణ నడిచింది చూద్దాం. సరే, ఈ చర్చ మొదలైంది. ఫస్ట్ మాట్లాడిందెవరో తెలుసా? అందర్నీ షాక్కు గురి చేస్తూ సాక్షాత్తు భీమసేనుడు. ఆయన మాట్లాడిన మాటలు ఎవ్వరూ అంటే ఎవ్వరూ ఊహించలేకపోయారు. ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్. మనకు తెలిసిన భీముడు లేరు. ఎప్పుడూ పగతో రగిలిపోతూ యుద్ధం ఎప్పుడెప్పుడా అని ఎదుర్చూసే భీముడు. కాని ఇక్కడ సభలో మాట్లాడిన భీముడు ఏకంగా శాంతి కావాలంటున్నాడు. కృష్ణుడితో యుద్ధం గురించి మాట్లాడి వాళ్ళని భయపెట్టద్దు అని చెప్పడం విని అందరూ స్టన్ అయిపోయారు. అయితే భీముడిలా మాట్లాడటానికి కారణం జాలి కాదు, అదొక స్ట్రాటజీ. దుర్యోధనుడెలాంటివాడో భీముడికి బాగా తెలుసు. కోపం, అసూయతో నిండిపోయిన ఒక నీచుడు. అలాంటివాడితో గట్టిగా మాట్లాడితే వాడింకా రెచ్చిపోతాడు. అదే మెత్తగా మాట్లాడితేనే ఈ వంశం మొత్తం నాశనం కాకుండా ఆపగలం. ఇది భీముడు పాయింట్. కాని భీముడు శాంతి అడిగాడు కదాని దుర్యోధనుణ్ణి తక్కువ అంచనా వేశాడని మాత్రం అనుకోవద్దు. చూడండి ఎంత పవర్ఫుల్ మాటన్నాడో. దుర్యోధనుడు పచ్చగడ్డిలో దాక్కున్న త్రాచుపాములాంటివాడు అన్నాడు. అంటే వాడి నైజమే హాని చేయడమని భీముడికి క్లియర్గా తెలుసు. సరే, భీముడి మాటలు కృష్ణుడు విన్నాడు కదా, వెంటనే రియాక్ట్ అయ్యాడు. కాని ఆ రియాక్షన్ మామూలుగా లేదు. చాలా షార్ప్గా అందరూ షాక్ అయ్యేలా ఉంది. కృష్ణుడు గట్టిగా నవ్వి, హరే, కొండలు గాలిలో తేరినా నేను పెద్దగా ఆశ్చర్యపోనుగాని నువ్వా భీమా ఇంత శాంతంగా మాట్లాడుతున్నది అని అడిగాడు. వినడానికి ఎగతాళిలా ఉన్నా ఇది కేవలం ఎగతాళి కాదు, అదొక టెస్ట్. భీముడి లోపల ఉన్న యోధుడిని రెచ్చగొట్టే ఒక ప్లాన్ అన్మాట. అందుకే స్ట్రెయిట్గా అడిగేశాడు, నీ పౌరుషమేమైంది అని. కృష్ణుడు అక్కడితో ఆపలేదు, ఇంకా రెచ్చగొట్టాడు. అసలు నువ్వు ఏ వంశంలో పుట్టావు? నీ డ్యూటీ ఏంటి? ఒక క్షత్రియుడిగా నీ ధర్మాన్ని కూడా మార్చిపోయేంత దీనస్థితికొచ్చేశావా అంటూ భీముణ్ణి నిలువునా ప్రశ్నించాడు. కృష్ణుడి మాటలకి భీముడు చాలా గట్టిగా బదులిచ్చాడు. కృష్ణా, నేను యుద్ధం వద్దు అంటున్నది పిరికితనంతో కాదు. నా గుండె ఏం అదరట్లేదు, నాకేం పిచ్చి పట్టలేదు. మన వంశం మొత్తం నాశనమైపోతోందనే బాధతోనే ఇలా మాట్లాడుతున్నా అని చెప్పాడు. అంటే చూడండి, అతని మాటల్లో భయం లేదు, బాధ్యత ఉంది.
సరే, ఇది భీముడి మాట. కాని సభలో ఉన్నది భీముడొక్కడే కాదు గదా. మిగిలిన వాళ్ల సంగతేంటి? వాళ్లు కూడా తమ తమ అభిప్రాయాలు చెప్పడం మొదలుపెట్టారు. దాంతో సభలో వాతావరణం ఒక్కసారిగా వేడెక్కిపోయింది. శాంతా? యుద్ధమా? ఇదే డిబేట్.
ఇక్కడ చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది వాళ్ల మధ్య ఎన్ని భేదాభిప్రాయాలున్నాయో. అర్జునుడు, నకులుడు లాంటివాళ్లు సరే, కృష్ణుడు వెళ్తున్నాడు కదా, శాంతికి ఒక ఛాన్స్ ఇద్దామనే మూడ్లో ఉన్నారు. కాని సహదేవుడు, సాత్యకి మాత్రం అస్సలు ఒప్పుకోవట్లేదు. వాళ్లది ఒకటే మాట, పగ తీర్చుకోవాలి, యుద్ధం జరగాల్సిందే. సో చూసారా, ఒకే కుటుంబంలో ఎంత భిన్నమైన ఆలోచనలున్నాయో.
ఇందులో ముఖ్యంగా అర్జునుడు వాడిన ఒక మాట చాలా ఇంట్రెస్టింగ్. కౌరవులతో శాంతి చర్చలు జరపడం చవిటి నేలలో విత్తనాలు చల్లినట్లే అంటాడు. అంటే బేసిక్గా వేస్ట్. ఆ నీచులతో శాంతి మాటలు మాట్లాడినా ఎలాంటి ఫలితం ఉండదని అర్జునుడికి గట్టి నమ్మకమన్నమాట.
సరే, ఈ చర్చ ఇలా హాట్ హాట్గా నడుస్తుంది. అంతలోనే ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. సైలెన్స్. ఎందుకంటే ఆ సభలో ఉన్న అసలైన అగ్నికణం ద్రౌపది మాట్లాడటానికి ముందుకొచ్చింది.
ఆమె గొంతులో పదమూడేళ్లనాటి నొప్పి, అవమానం అన్నీ ఉన్నాయి. ఆమె అంది, పదమూడేళ్లుగా ఈ పగ అనే మంటను నా గుండెల్లోనే దాచుకున్నాను. కాని ఇప్పుడు భీముడి శాంతి మాటలు వింటుంటే ఆ మంట ఇంకా ఇంకా పెద్దగా మండుతోంది అని. ఆ మాటలు విన్నాక సభ మొత్తం కదిలిపోయింది. ఎందుకంటే ఇది ఆమెకు రాజకీయం కాదు, ఇది పర్సనల్.
ఆమె కేవలం మాటలతో ఆగలేదు. తన జడ వెయ్యని పొడవైన జుట్టుని ఎడమచేత్తో పట్టుకుని సభ ముందు నిలబడింది. ఆ జుట్టు, అది కేవలం జుట్టు కాదు, అది ఆమెకు జరిగిన అవమానానికి గుర్తు, ఆమె తీర్చుకోవాల్సిన శపథానికి సింబల్, ఆమె పడిన అన్యాయానికి ఒక సజీవ సాక్ష్యం. ఆ తర్వాత ఆమె కృష్ణుడివైపు తిరిగి చెప్పిన మాటలు, ఆ మాటలతో మొత్తం డిబేట్కి ఫుల్ స్టాప్ పడిపోయింది. మాధవా, నువ్వు వాళ్లతో మాట్లాడేటప్పుడు నా ఈ జుట్టును గుర్తుపెట్టుకో. ఆ దుర్మార్గుడు దుశ్శాసనుడి చెయ్యి నరికి యుద్ధభూమిలో దుమ్ములో దొర్లడం నేను కళ్లారా చూసేంతవరకు నా గుండె మంట చల్లారదు. అంతే. ఆ ఒక్క మాటతో శాంతి అనే ఆశకు దారులు పూర్తిగా మూసుకుపోయాయి.
ద్రౌపది ఆవేదన, ఆ కళ్లల్లోని నిప్పు చూసిన కృష్ణుడు ఇప్పుడొక గంభీరమైన ప్రతిజ్ఞ చేశాడు. ఇక ఆ తరువాత చర్చ లేదు, ఏమీ లేదు. యుద్ధం ఖాయమైపోయింది.
కృష్ణుడు ద్రౌపదితో ఇలా అన్నాడు, ఇది ఒక మాట కాదు, ఒక గ్యారెంటీ. ద్రౌపది, బాధపడకు. నువ్వు ఏడ్చిన దానికంటే వెయ్యి రెట్లు ఎక్కువగా కౌరవ స్త్రీలు ఏడ్చే రోజులు దగ్గర్లోనే ఉన్నాయి. దుర్యోధనుడు, వాడి తమ్ముళ్ల శవాలు కుక్కలకి నక్కలకి ఆహారంగా మారతాయి. పాండవులు తమ శత్రువుల్ని నాశనం చేసి తమ రాజ్యాన్ని, గౌరవాన్ని తిరిగి సంపాదించుకుంటారు.
ఇది ఒక మాట కాదు, జరగబోయే భవిష్యత్తుని చెప్పినట్టుగా ఉంది. చివరగా కృష్ణుడు ఒకే ఒక్క మాటతో అన్నింటికీ ఫుల్స్టాప్ పెట్టేశాడు. నా నిర్ణయానికి తిరుగులేదు. అంటే భూమి బద్దలైనా సరే, ఆకాశం విరిగి మీదపడ్డా సరే, ఈ మాట మారదు. ఇక యుద్ధం జరిగి తీరుతుంది. చూడండి, ఇక్కడ డిబేట్ అయిపోయింది, యుద్ధం ఫిక్స్ అయిపోయింది. అయినా సరే కృష్ణుడు శాంతి రాయబారిగా హస్తినపురానికి బయలుదేరాడు. ఇది రాబోయే పెను తుఫానుకు ముందు ఒక చివరి ప్రయత్నం, బహుశా ఒక విఫల ప్రయత్నం. తెల్లవారింది. ఒక కొత్త రోజు మొదలైంది. మంచి గుర్రాలతో రథం సిద్ధంగా ఉంది. కృష్ణుడు హస్తినాపురానికి బయలుదేరడానికి రెడీ అయ్యాడు. కాని ఇక్కడ మనం ఒక చిన్న కాని చాలా ముఖ్యమైన డీటెయిల్ గమనించాలి. ఆయన శాంతి కోసం వెళ్తున్నాడు కదా, అయినా సరే తన సుదర్శన చక్రాన్ని, గదని కూడా రథంలో పెట్టమని సాత్యకీతో చెప్పాడు. దీనర్థమేంటి? శాంతి చర్చలకు వెళ్తున్నా అక్కడేదైనా జరగొచ్చు, హింసను ఎదుర్కోవాల్సి రావొచ్చు అని కృష్ణుడు కూడా ప్రిపేర్ అయ్యే వెళ్తున్నాడనమాట. ఈ మొత్తం సంభాషణ, ఈ మొత్తం ఎపిసోడ్ మనల్ని ఒక చాలా పెద్ద ప్రశ్న దగ్గర ఆపుతుంది. ధర్మం కోసం, న్యాయం కోసం చేసే యుద్ధంలో జరిగే హింస, దాన్ని హింస అనచ్చా, అనకూడదా? ఇది కేవలం ఆనాటి మహాభారతానికే సంబంధించిన ప్రశ్న కాదు. ఇప్పటికీ ఎప్పటికీ మనల్ని ఆలోచింపజేసే ఒక పెద్ద ప్రశ్న.